Bigg Boss house లో అసలైన ఆట మొదలైపోయింది. మనం ఊహించిన విధంగానే మరొకసారి అర్జున్ అంబటితో అమర్దీప్ కి పెద్ద ఫైట్ నామినేషన్ లో జరిగిపోతూ వచ్చేసింది. శివాజీ సైతం నామినేట్ చేయడానికి అడుగు పెట్టగానే అసలు నామినేషన్ వరకు బానే ఉంటావు, నామినేషన్ టైంలో మాత్రం అసలైన యుద్ధం నీకు బయటకు వస్తుంది, ఎప్పుడు చూడు పక్కనే ఉంటావు, ఆఖరికి ఇక్కడ నామినేషన్ ఫోటోల్లో కూడా నా పక్కనే ఉన్నావేంట్రా అంటూ శివాజీ అయితే అమర్దీప్ ని అడగా అమర్దీప్ అయితే నవ్వలేక చచ్చాడు. నైని సైతం తేజని నామినేట్ చేసుకుంటూ రాగా తేజ సైతం నైనిని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఐశ్వర్య సైతం శోభా శెట్టిని నామినేట్ చేయగా శోభా శెట్టి సైతం ఐశ్వర్యని నామినేట్ చేయడమే కాదు చాలా గట్టి కోటింగ్ కూడా ఇవ్వడంతో ఐశ్వర్య అయితే నాకు ఉండాలని లేదు, నా గేమ్ కూడా చూడకుండానే నన్ను నామినేట్ చేశారు, బిగ్ బాస్ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటూ ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేసింది. ఇక హౌస్ మేట్స్ అందరూ తనని ఓదారుస్తూ వచ్చారు. పల్లవి ప్రశాంత్ మాత్రం తను ఈ రోజు కెప్టెన్ కావడంతో నామినేషన్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే ఈ వీక్ సేవ్ అవ్వడంతో నామినేషన్లో లేనని చాలా నవ్వుకుంటూ కనిపిస్తున్నాడు. ఇక్కడ శివాజీ సైతం నామినేషన్ నుండి సేవ్ అవ్వడం జరిగింది.